Pyramid Trust యాజమాన్యం అంతా చాలా అద్భుతంగా ఏ లోటు లేకుండా మనందరికీ భోజన వసతి కల్పించి అందరినీ మంచిగా చూసుకుంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్మాస్పల్లి గ్రామ పంచాయతీ తరఫున సర్పంచ్గా నేను మా ఊరు నాయకులందరం కలిసి భాస్కర్ రెడ్డి దొరవారికి పాదాభివందనాలు తెలియజేస్తూ, వారి యొక్క టీంకి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, ఎందుకంటే వారు ఎంత కష్టపడి ఈరోజు ఒక నెల నుంచి ఈ ప్రోగ్రాంకి చాలా కష్టపడ్డాడు. మీ అందరికి సార్ నా వంతుగా శిరస్సు వంచి పాదాలకు నమస్కరిస్తూ, ఎందుకంటే ఇంత పెద్ద యాగం, ఈ యాగం మహాయాగం, ఈ యాగంలో లక్షలాది మంది కోట్లాది మంది ఈ ప్రాంతంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ ప్రాంతంలో పుట్టడం, ఇంత మంచి మహానుభావుల మధ్య ఉండి మాట్లాడడం ఈరోజు మేము చేసుకున్న పుణ్యం. ఎంత పుణ్యం అంటే ఈ అన్మాస్పల్లిలో పుట్టడం, వీరి దగ్గర ఇంత మహానుభావుల దగ్గర ఇంత ఓపిక సహనం ఉన్నటువంటి వారి మధ్యన మాట్లాడడం చాలా సంతోషకరం సార్. ఈ యొక్క మళ్ళా వచ్చే సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుతూ ఉంది. పెద్దలు భాస్కర్ రెడ్డి గారు హైదరాబాదులో లక్షలాది మందికి ఉపాధినిస్తూ లక్షలాది మందికి ఇండ్లు కట్టించి వాళ్ళకి ఇండ్లు ఇచ్చినటువంటి వ్యక్తి. వారు ఒక చిన్న పిల్లగానితోటి ఒక పెద్దవారితోటి ఉన్నతమైన స్థాయిలతోటి మాట్లాడుతున్నారని వారి ముఖంలో ఇంతవరకు నేను కోపం చూడలేదు సార్. మీరు గత 5-10 సంవత్సరాల కింద మీతోటి మాట్లాడమంటే భయం అయ్యేది, కానీ ఇప్పుడు ఫోన్ చేయడానికి నేను రెడీగా ఉన్నా. ఫోన్ చేస్తే కూడా నేను ఎప్పుడు కసరించుకుంటలేరు. మీరు మొత్తం మారిపోయారు సార్. పత్రీజీ గారి కన్నా మీరు మొత్తం టోటల్గా అసలు మారిపోయారు సార్. Thank you sir. ఎందుకంటే మేము ఇలా చాలా సంతోషిస్తున్నాం మిమ్మల్ని చూసి. మీ నాన్నగారు కూడా గట్లే ఉండే, నేను చిన్న 20 సంవత్సరాల కింద అప్పుడు ఏరే బాబు ఇట్రా ఇట్రా అంటుండే. మీరు మీ నాన్నగారు లెక్క చేస్తూ ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలి. మీ ముందు మీరు చెప్పినటువంటి మాటను కంటికి రెప్పలా ఏ పని చెప్తే ఆ పని చేసుకుంటూ ఉంటాం. మీరు ఏడ కనీసం వాచ్మెన్గా వాడమంటే వాచ్మెన్గా వాడతాం, హైదరాబాద్ పోంటే హైదరాబాద్ అని వాడతాం. ఎప్పుడు మీ అడుగుజాడల్లో నడుస్తామని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ సార్కి ఒక బంటులాగా పనిచేస్తామని చెప్పేసి అన్మాస్పల్లి తరపున కోరుకుంటూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. జగన్ గౌడ్ గారు 2 నిమిషాలు మాట్లాడతారు. Thank you sir.
Maheshwaram మహాపిరమిడ్ chairman గారికి, విజయభాస్కర్ రెడ్డి దొర గారికి, అదేవిధంగా ఇక్కడ మేనేజింగ్ ట్రస్ట్ డైరెక్టర్లకు, మేనేజింగ్ ట్రస్ట్ అందరికీ, ఇక్కడ ఉన్న మహిళలకు, ధ్యానులందరికీ కూడా, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి, జిల్లా జిల్లాల నుంచి వచ్చినటువంటి ధ్యానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో ఉన్నటువంటి విజయభాస్కర్ రెడ్డి దొర గారు మా ప్రాంతంలో రోడ్డు లేకుంటున్నటువంటి కడ్తాల నుంచి కూడా అన్మాస్పల్లి డబుల్ రోడ్ వేయడం జరిగింది. అదేవిధంగా పిరమిడ్కు 2013 నుంచి పిరమిడ్కు రోడ్డు లేకపోతే ఈ సంవత్సరమే డబుల్ రోడ్డు అద్భుతంగా వేయడం జరిగింది. వారికి పాదాది వందనాలు తెలియజేస్తున్నాను విజయభాస్కర్ దొర గారికి. అదేవిధంగా ట్రస్ట్ మెంబర్ కూడా వారు కూడా ఎంతో సహకారంతో ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది పిరమిడ్. కాబట్టి వారు కూడా మా గ్రామస్తులు కూడా ఎంతో అభిమానిస్తూ ఈ కార్యక్రమం చేపడుతున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పిరమిడ్, జై పత్రిజీ గారు.
ఈ అన్మాస్పల్లి గ్రామస్తులు ముఖ్యంగా శంకర్, జగన్, కేశవులు అందరూ ఎంత ప్రేమతో మనం ఏది వర్క్ చెప్పినా ఏది చేసినా పిరమిడ్కు మొట్టమొదటి రోజు నుంచి 2007 నుంచి సహకరించడం, రోడ్లు కావడంలో కానీ ఏదైనా చాలా అద్భుతమైన మా గ్రామస్తులు, వారి ప్రేమ అపారము. ఇంకా రాబోయే రోజుల్లో గ్రామస్తుల సహాయ సహకారాలతోటి పత్రీజీ శక్తి స్థల్ అద్భుతంగా నిర్మాణం జరగబోతుంది. Thank you sir. Sir sir చూడండి, అన్మాస్పల్లి గ్రామస్తుల ప్రేమ.
రైట్ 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 స్వామి. మన ఆడిటర్ రత్నాకర్ గారు, వారి మామగారు ఏం పేరు సార్? మూర్తి గారు ఈరోజు మన విశిష్ట అతిథులు. రత్నాకర్ గారు మొత్తం మన ట్రస్ట్ అకౌంట్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ చాలా గొప్ప వ్యక్తి. ఏది అడగంగానే ట్రస్ట్ విషయాలలో వారు ఎంత ఇమీడియట్గా యాక్ట్ అవుతారు, రెస్పాన్స్ అవుతారు. వారికి చిరు సన్మానం. ఈరోజు మూర్తి గారి జన్మదినం. మీరు మొదలు చెప్పినట్టు మంచిగా కేక్ తెప్పించేవాళ్ళం కదా సార్, గట్టిగా చప్పట్లతో. ఇలా అద్భుతమైన వేదిక మీద మీ జన్మదినం జరుపుకోవడం మా అదృష్టం సార్. రత్నాకర్ గారు ఎప్పుడు సదా చూడండి, వేలాది మంది ధ్యానులు ఉన్న క్షేత్రం. మీరు ఇంకా సర్వీసెస్ బాగా చేసి ఇది ఒక మోడల్ ట్రస్ట్గా చేద్దాం sir.
Thank you, thank you. Hello, Patriji గారికి ఆయన ఈ మొదలుపెట్టిన యజ్ఞం ఎన్నో ఏళ్ళ నుంచి జరుగుతోంది. ఆయన తర్వాత కూడా బాగా జరుగుతోంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి, పత్రిజీ గారికి ముందు నేను నా సర్వదా నా ఇది ఆశీస్సులు ఆయన దగ్గర నుంచి కోరుతున్నాను. తర్వాత ట్రస్టీ మెంబర్స్ నా మీద కాన్ఫిడెన్స్ ఉంచారు. వాళ్ళ ఆ కాన్ఫిడెన్స్ని నేను మెయింటైన్ చేస్తూ ఉంటానని మీ అందరికీ సర్వీగా చెప్తున్నాను. We will follow all the process. Thank you all.
Thank you అండి, thank you very much. Vote Sneha.
Ratnakar ఎక్కడ ఉండు? మా మాస్టర్స్, ఈయన సామాన్య వ్యక్తి కాదు. ఈయన పేరు కందాల చిరంజీవి ఆనంద వెంకట సత్యనారాయణ మూర్తి గారు. అందుకని మేము ఫ్రెండ్స్ అందరం ఏమంటామంటే ఆ పేరు తిరక్క A to Z మూర్తి గారు అంటారు. రాఘవరావు గారు, ఓ రాఘవరావు గారు, మా మూర్తి గారు వచ్చారు ఇక్కడికి. మా మోర్ దెన్ 50 years నుంచి క్లాస్మేటు, నా ఫ్రెండు. సో ఈయన chartered accountant, cost accountant, doctorate and local chapter cost accountant chairman చేశారు, సౌత్ చైర్మన్ చేశారు, ఇప్పుడు సెంట్రల్లో కౌన్సిల్ మెంబర్గా ఉండారు, ఎన్నో ఎన్నో కార్యక్రమం చేశారు. అలాంటి వ్యక్తికి మన రత్నాకర్ గారు అల్లుడు రావటం మరి ఎవరు అదృష్టం? ఆ రత్నాకర్ అదృష్టం. ఆ రత్నాకర్ అల్లుడు రావటం మా మూర్తి గారు అదృష్టం. ఆ మూర్తి గారికి ఈరోజు బర్త్డే అంట. బర్త్డే మామూలుగా అయితే మా రికార్డులో 31 డిసెంబర్ ఉంది, అందుకని 30th ఈరోజు. అది రాఘవరావు గారు, మీరు పత్రి గారితో ఎంత క్లోజ్గా ఉండారో ఈయన చెప్పమంటారా? మా classmate, my friend more than 50 years, నాకు భారతరత్న ఇవ్వాలి ఫ్రెండ్షిప్లో, ఏమంటారు? ఇలాంటి ఒకటే ఒక మాట మా ఇద్దరిది ఒకటే మాట. సో వారు వాళ్ళ అల్లుడు గారిని రత్నాకర్ గారిని మనకు పరిచయం చేసి మన ట్రస్ట్కి ఆడిటర్గా, PMC ఛానల్కి ఆడిటర్గా, PMC ట్రస్ట్కి ఆడిటర్గా, అండ్ వాళ్ళ పాప మళ్ళీ PMC ఇంటర్నల్ ఆడిటర్గా ఉండి సేవ చేస్తున్నారు. చాలా చాలా మంచి ఫ్యామిలీ. పత్రి గారికి కూడా ఒకసారి పరిచయం చేశాము, మూర్తి గారికి కూడా తెలుసు. సో అలాంటి వ్యక్తి మన ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు అన్నారు, వారు రావటం చాలా చాలా అదృష్టం అని. ఇప్పుడు మన జక్క రాఘవరావు గారు అంటారు, మీకు తెలుసు పత్రి గారికి ఎంత క్లోజు. పత్రి గారి మాటలు ఖచ్చితంగా ఫాలో అయ్యి ప్రాక్టీస్ చేసిన మహా జక్క రాఘవరావు గారికి ఉంటారు. వారిని ఒకసారి మాకంటే పెద్దవారు కాబట్టి బర్త్డే గిఫ్ట్ విషయం చెప్పండి సార్ 1 మినిట్లో మూర్తి గారికి.
Many many happy returns of the day sir. Ramana Maharshi గారి పుట్టినరోజు కూడా ఇదే రోజు అని గతంలో ఇప్పుడు చెప్పారు మేడం. అటువంటి మహాభాగ్యమైనటువంటి ఇదే రోజు మీరు కూడా రావటం, మా అందరికి ఆప్తమిత్రులుగా ఉండటం, అది ఏనాడు చేసినటువంటి పుణ్యకర్మలో భాగం అని చెప్పి అనుకుంటున్నాను. చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
Thank you. Okay sir, thank you.